ఈరోజు విలేకరుల సమావేశం పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత రెండు నెలల కిందట నేను ఎప్పుడైతే నాగార్జున పాల డైరీ మీద ఫిర్యాదులు చేయడం స్టార్ట్ చేశానో నా మీద నా అనుచరుడు పదిహేను లక్షల రూపాయలు అడిగిందని ఒక ఆడియో రిలీజ్ చేయడం జరిగింది దాని వెని వెంటనే నేను సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది దానికి మద్దతుగా దళిత సంఘాలు ప్రజా సంఘాలు అనేక సార్లు ధర్లాలు నిర్వహించి ఒత్తిడి తీసుకొచ్చి దాని మీద ఎవరైతే మాట్లాడినరో వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పడం జరిగింది మేము కూడా గత రెండు నెలల నుండి పోలీసు వారికి ఇవాళ మేము కోరుకుంటున్నాం ఏంటంటే నిన్న ఆ కేసులో పరకాల సమ్మయ్య గౌడ్ అని పరకాల సమ్మయ్య గౌడ్ అని మేడారం టీవీ యజమాని ఒక యూట్యూబ్ ఛానల్ పేరుతోటి నా మీద కుట్ర చేసి ఇవాళ నాగార్జున డైరీ వాళ్ళు కానీ పరికాల సమ్మయ్య గౌడ్ గారు కానీ వాళ్ళు రికార్డ్ చేసి కావాలని రికార్డ్ చేసి రిలీజ్ చేశారు అని పోలీసులో నిర్ధారణ చేయడం జరిగింది ఆయనను నిన్న అరెస్ట్ చేయడం కూడా జరిగింది నిన్న వేరే జిల్లాలో జాక్కుంటే పోలీసు వాళ్ళు తీసుకొచ్చి నిన్న రిమాండ్ చేయడం జరిగింది నేను ఒకటే అడుగుతున్నా ఇవాళ దళితుల మీద అనేక దాడులు దళితుల మీద అనేక ప్రచారాలు అంటే దళిత నాయకులు ఎదగడము ఇవాళ ఈ దొరలకు ఇష్టం లేనట్టుంది ఎందుకంటే ప్రతిసారి కూడా గత రెండు వేల ఎనిమిది నుండి ఈటల రాజేందర్ కేసుల నుండి ఇప్పటి వరకు చూసుకుంటే అనేక సార్లు మా మీద ఆరోపణలు చేయడము కుట్రలు చేయడము అనేక కేసులు పెట్టడము నా మీద జరుగుతుంది నేను పోలీసు వాళ్ళకు ఒకటే అడుగుతున్నా నేను పోలీసు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటి వరకు కూడా వారిని ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది దానిలో మాట్లాడిచ్చిన వాళ్ళు ఎవరు మాట్లాడిన దాని కుట్ర ఎవరు దాన్ని ఇంకా కూడా తేలి దాని రజనీకాంత్ రెడ్డి మీద కూడా మేము కేసు పెట్టడం జరిగింది ఆయనను కూడా ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలి దాని వెనుక మాట్లాడించిన వాళ్ళు ఎవరో వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలి మాట్లాడిన వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలని పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకనంటే దళితుల మీద గతంలో గత అరవై సంవత్సరాల నుండి ఇప్పటి వరకు కూడా కుట్రలు జరుగుతూనే ఉంది ఈ కుట్రలకు నిలువెత్తు నిదర్శనం ఇవాళ నిన్న పోలీసులు తేల్చడం జరిగింది ఇది కావాలని తిపార సంపత్తి మీద కావాలని కుట్ర చేసిందని పోలీసులే నిగ్గు తెల్చింద్రు పోలీసులే అరెస్ట్ చేసి నిన్న మేడారం సివి టీవీ యూట్యూబ్ ఛానల్ అనేటువంటి నిన్న అరెస్ట్ చేయడం జరిగింది మేము విలేకరులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం విలేకరులు నిజాలను నిక్కు తెల్చాలే విలేకరులు ఇలాంటి కుట్రలు చేసి మాలాంటి ఎస్సీ ఎస్టీ బీసీ దళితులను ఇవాళ ఎదిగే ప్రయత్నం చేస్తుంటే వారిని అణచివేసే ప్రయత్నం విలేకరులు తప్పుడు వార్తలు రాసి అణచివేసే ప్రయత్నం చేయదని దయచేసి నిజాలు తెలిపాలని ఎందుకంటే కుట్రలు చేయడమే భాగంగా దళిత లీడర్ల మీద కుట్ర చేయడమే భాగంగా పెట్టుకుంటే మాలాంటి వారికి చాలా ఇబ్బందికరం ఎందుకంటే అనేక సంవత్సరాల నుంచి విద్యార్థి ఉద్యమాల నుంచి ఇప్పటి వరకు కష్టపడుకుంటూ వస్తంటే మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ పోలీసులు నిగ్గు తేల్చినందుకు ఈ ఆడియో సంపదు అనుచరులు కాదు సంపద కాదు అని తేల్చినందుకు పోలీసులకు ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్న కానీ దాని వెనుక ఇంకెవరెవరు ఉన్నారని వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలని నేను సిపి గారికి కానీ ఇక్కడున్న ఏసీపీ గారి కానీ సిఐ గారి కానీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకనంటే దీంట్లో నా ప్రమేయం లేదు ఈ పదిహేను లక్షల రూపాయలు అడిగింది నా అనుచరులు కాదు అని పోలీసులు నిగ్ధి చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ